మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ తెలుగు స్టాప్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
Hello viewers, welcome back to Telugu stop. వెండి తెర మీద పైకి నవ్వుతూ నవ్విస్తూ కనిపించే హాస్య నటులు నిజ జీవితంలో కూడా అలానే ఉంటారనుకుంటే పొరపాటే. ఎందుకంటే అలా నవ్వించడం కోసం ఒక్క ఛాన్స్ అంటూ ఎన్నో ఆఫీసులకి తిరుగుంటారు. తీరా అవకాశం వచ్చి ఒక్కసారి క్లిక్ అయితే వరుస సినిమాలతో భోజనం తినే తీరిక కూడా లేకుండా కష్టపడుతూ ఉంటారు. కమెడియన్ వేణుమాధవ్ అయితే మధ్యాహ్నం పూట తినటానికి టైం లేకపోతే లొకేషన్ కి వెళ్లేటప్పుడు కారులో తిన్న సందర్భాలు చాలా ఉన్నాయి. అలా పరిగెడుతూ ఉండటం కోసం నిత్యం కష్టపడే హాస్య నటులు రిటైర్మెంట్ టైంకి పొదుపు సొమ్ముతో హ్యాపీగా బతుకుతూ ఉంటారు. అయితే ఇలా జరిగేది కేవలం కొందరికి మాత్రమే. ఒకప్పుడు నటులు భవిష్యత్తు గురించి పట్టించుకునేవారు కాదు. తమ కోసం దాచుకోకుండా అడిగిన వారికి దానాలు చేయటం, సినిమాలు నిర్మించి చేతులు కాల్చుకోవటం వంటివి చేసేవారు. ఈ కారణంగా బతకటం కోసం చాలా కష్టపడేవారు. రమాప్రభ, శ్రీలక్ష్మి వంటి హాస్య నటుల విషయానికి వస్తే వీళ్ళిప్పుడు సంతోషంగా ఉంటున్నారా అంటే లేరనే చెప్పాలి. శ్రీలక్ష్మి గురించి చెప్పుకోవాలంటే ఈమె తండ్రి అమర్నాథ్ గారు అప్పట్లో ప్రసిద్ధ హీరో. ఈ విషయం చాలా మందికి తెలీదు. ఆయన హీరోగా నటించిన అమర సందేశం సినిమా అప్పట్లో ఘన విజయాన్ని సాధించింది. ఆ తర్వాత అనేక సినిమాల్లో హీరోగా చేశారు. హాస్య నటుడిగా కూడా మారి నవ్వించారు. అలాంటి హాస్య చక్రవర్తి కడుపున పుట్టిన హాస్య పుత్రికే మన శ్రీలక్ష్మి. నిజానికి ఈమె నటి కావాలని ఏ రోజు అనుకోలేదట. కానీ అనుకోని పరిస్థితుల్లో కావాల్సి వచ్చింది. దానికి కారణం ఈమె తండ్రికి అవకాశాలు లేకపోవటం. ఒకప్పుడు హీరోగా హాస్య నటుడిగా ఏలిన అమర్నాథ్ గారికి అవకాశాలు రాకపోవటంతో స్నేహితుల ప్రోద్బలంతో అప్పులు చేసి మరీ మగవారి మాయలు అనే సినిమాని నిర్మించారు. ఈ సినిమా ఫ్లాప్ అయింది. దీని తర్వాత మరో సినిమా తీస్తే అది కూడా ఫ్లాప్ అయింది. దీంతో ఈయన ఆస్తి మొత్తం పోగొట్టుకోవాల్సి వచ్చింది. వీళ్ళది పెద్ద కుటుంబం కావటంతో కుటుంబ భారం మోయటం అమర్నాథ్ ఒక్కరి వల్ల సాధ్యపడలేదు. దీంతో అప్పటికే పెళ్లిడుకు వచ్చిన శ్రీలక్ష్మి ఈ భారాన్ని తన భుజాల మీద వేసుకుంటానని అన్నారు. అయితే ఈ ఫీల్డ్ లో ఆడవాళ్ళని చులకనగా చూస్తారని, అవమానాలు పడాల్సి ఉంటుందని మొదట్లో ఈమె తండ్రి వద్దన్నారు. కానీ శ్రీలక్ష్మి అమాయకంగా అలా ఏముండదు, అందరూ చేస్తున్నారు గాని సినిమాల్లో నటిస్తానని చెప్పారట. తెరపై కనిపించినంత అందంగా తెర వెనక ఉండదు అని హెచ్చరించినా ఆమె వినలేదట. అమర్నాథ్ కూడా సరే నీ ఇష్టమని వదిలేశారట. అలా శ్రీలక్ష్మి సినిమాల్లోకి వచ్చారు. మొదట్లో చిన్న చిన్న వేషాలు వేసిన ఈమె జంధ్యాల దర్శకత్వంలో వచ్చిన రెండు జల్ల సీత అనే సినిమాలో నటించారు. ఈ సినిమాతో శ్రీలక్ష్మికి మంచి గుర్తింపు వచ్చింది. ఈమె టాలెంట్ చూసి అప్పటి వరకు చిన్న చిన్న సన్నివేశాలు రాసిన రచయితలు ఒక్కసారిగా ఆమె కోసం ఎక్కువ సీన్స్ రాసేవారు. అలా ఆమె తన ప్రతిభతో అవకాశాలు దక్కించుకున్నారు. ఆమె సినిమాల్లో చాలా అమాయకంగా కనబడుతూ నవ్విస్తారు. ఆమె మాట్లాడినా, నటించినా, నవ్వించినా చాలా సహజంగా ఉంటుంది. ఇంటి పక్కన ఉండే వాళ్ళు వచ్చి మనతో మాట్లాడినట్టే ఉంటుంది. అందుకే ఆమెను ప్రతి తెలుగు ప్రేక్షకుడు ఓన్ చేసుకుంటారు. అంత గొప్ప పేరు తెచ్చుకున్నారు కదా, బాగానే వెనకేసుకుని ఉండే ఉంటారు అని అనుకుంటారు. కానీ నిజానికి ఆమె ఆశించినంతగా ఏం సంపాదించుకోలేదట. నిర్మాతలు అడిగినంత పారితోషికం ఇవ్వకపోవటం, సగం పారితోషికమే ఇవ్వటం, చెల్లని చెక్కులు ఇవ్వటం వంటి వాటి వల్ల శ్రీలక్ష్మి చాలా ఇబ్బందులు పడ్డారట. మొదటి నుంచి ఈమె మెతక మనిషి కావటం వల్ల నిర్మాతల దగ్గర నుంచి ముక్కు పిండి వసూలు చేసుకోవటానికి సాహసం చేసేవారు కాదు. దానికి తోడు ఈమె ఉన్నది ఉన్నట్లు డబ్బులు ఎగ్గొడుతున్నారు అని వాళ్ళకి వీళ్ళకి చెప్పటం, అది కొంతమంది నిర్మాతల దృష్టిలో పడటం వల్ల శ్రీలక్ష్మి డబ్బులు గట్టిగా అడగదు అని ఒక నిర్ణయానికి వచ్చేసి డబ్బులు ఎగ్గొట్టేవారట. ఇలా ఆమె ఎన్ని సినిమాల్లో నటించినా ఎగ్గొట్టే నిర్మాతల వల్ల ఆమె పెద్దగా ఆస్తులు పోగేసుకోలేదట. మంచి నిర్మాతలిచ్చే డబ్బులు కుటుంబ పోషణకే సరిపోయేదట. ఇప్పటికీ సినిమాలు చేస్తున్నారు, సీరియల్స్ లోనూ నటిస్తున్నారు. రీసెంట్ గా లాక్డ్ అనే వెబ్ సిరీస్ లో కూడా నటించారు. ఇప్పటికీ బిజీగా ఉన్నా కూడా ఆమె ఆస్తులు పోగేసుకోకపోవటానికి కారణం ఆమె అమాయకత్వమే అని కొంతమంది వాదిస్తారు. డబ్బులిస్తే తీసుకుంటారు, ఎగ్గొడితే అలవాటే అని కాసేపు బాధపడి ఊరుకుంటారట. దీనికి కారణం అమాయకత్వం కంటే ఎందుకొచ్చిన గొడవ అని అనుకునే ధోరణి కావచ్చు. పోనీ డబ్బులిస్తేనే చేస్తాను అని ఖచ్చితంగా చెప్పగలిగితే అవకాశాలు వస్తాయో రావో అనే ఒక బెంగ కావచ్చు. నటన అనేది ఆమెకు ప్యాషన్ అని అర్థమవుతోంది. అందుకే ఎంతమంది తన శ్రమని దోచుకున్నా ఆమె నటిస్తూనే ఉన్నారు, నవ్విస్తూనే ఉన్నారు. పేరులో లక్ష్మి ఉంది కానీ ఆమె ఇంట్లో మాత్రం లక్ష్మి లేదు అనేది వాస్తవం. పైకి ఎంత సంతోషంగా ఉన్నా ఆర్టిస్టులకి తెర వెనక ఎంతో బాధ ఉంటుందనే విషయం వీళ్ళ జీవితాలని చూస్తే అర్థమవుతుంది. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి మరిన్ని విషయాల గురించి తెలుసుకోవాలి అంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి.
Please subscribe Telugu Stop.
Please subscribe to Telugu.